నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కీలక ప్రకటన చేసింది. ఆగస్టు 16వ తేదీ నుంచి 24వ తేదీ వరకు ఈసా బిన్ సల్మాన్ ఆల్ ఖలీఫా స్ట్రీట్, ఫాహిల్ రోడ్డు 30లో ప్రధాన రహదారి మూసివేస్తూ ఉన్నట్లు తెలిపింది. Kuwait general department Isa bin Salman Al Khalifa street ఏదైతే ఉందో ఫస్ట్ రింగ్ రోడ్డు కూడలి నుంచి 3వ నెంబర్ రోడ్డు కూడలి వరకు ఫాహిల్ వైపు దక్షిణ దిశలో మూసివేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. దస్మా మరియు దయా ప్రాంతాలలో ఫాహిల్ రోడ్ నెంబర్ 30లో అలాగే 2వ నెంబర్ రోడ్డులోని ప్రవేశాలు మరియు నిష్క్రమణలు కూడా మూసివేయబడతాయని చెప్పేసి, అలాగే ఈ యొక్క మూసివేతలు ఆగస్టు 16, 2025 శనివారం తెల్లవారుజామున నుంచి ఆగస్టు 24, 2025 ఆదివారం తెల్లవారుజామున వరకు అమలులో ఉంటాయని చెప్పేసి, మూసివేత సమయంలో సూచించబడిన ప్రత్యామ్నాయ మార్గాల గురించి కూడా ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. King Fahad bin Abdul Aziz road, road number 40 ఏదైతే ఉందో ఆ యొక్క ప్రత్యామ్నాయ మార్గాన్ని ఉపయోగించాలని చెప్పేసి, కైరో స్ట్రీట్ రోడ్ నెంబర్ 35, అలాగే Arabian Gulf street coastal road number 25 అని చెప్పేసి ప్రత్యామ్నాయ మార్గాలనైతే కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. రేపు ఆగస్టు 16వ తేదీ నుంచి 24వ తేదీ వరకు ఇప్పుడు చెప్పబడిన రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి మూసివేయబడతాయని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.